కేశినేని కొలికపూడి పంచాయితీ మధ్యలో పేర్ని నాని ఎంట్రీ. ఆ ఇద్దరు నేతల మధ్య పొలిటికల్ ఫైట్ కి ఇంకా ఎండ్ కార్డు పడలేదు. ఈ క్రమంలోనే ప్రత్యర్థి పార్టీ పేరుని ప్రస్తావించారు అధికార పార్టీ ఎంపీ. ఆయనకి అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చిన మాజీ మంత్రి ఎంపీ గారి పుట్టి మునుగుతోందంటూ కమెంట్ చేశారు.
కొలికపూడి విమర్శలకు కౌంటర్ ఇచ్చే క్రమంలో వైసీపీ నేతలను కూడా టార్గెట్ చేశారు ఎంపీ కేశినేని చిన్ని. పొద్దున దేవినేని అవినాష్, మధ్యాహ్నం పేర్ని నానిలా ఉండే క్యారెక్టర్ తనది కాదన్నారు. కొలికపూడి వైసీపీ చెప్పినట్టు నడుచుకుంటున్నారని పరోక్షంగా విమర్శలు గుప్పించారు.
నేను నాని దగ్గర రాత్రికి స్వామిదాస్ దాకా ఉండే క్యారెక్టర్ని కాదు. నేను నిఖార్సైన తెలుగుదేశం నాయకుడిని, నిఖార్సైన తెలుగుదేశం కార్యకర్తని. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, గౌరవ మా యువనేత నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నాయకులకి అంతు చూస్తాం. ఎందుకంటే నేను కాంప్రమైజ్ అయ్యే నాయకుడిని కాదు.
తాను డబ్బు కోసం పాకులాడే వ్యక్తిని కాదని, ప్రజల కోసం తన సొంత డబ్బును ఖర్చు పెట్టుకుంటానని అన్నారు కేశినేని చిన్ని. అలాంటి తాను పదవుల కోసం డబ్బులు తీసుకుంటానా అని ప్రశ్నించారు.
నేను విజయవాడ ఉత్సవం చేశాను అంటే నేను ఎంత భారీ నష్టంతో విజయవాడ ఉత్సవం చేశానో మీ అందరికీ తెలుసు. నా జేబులో డబ్బులు పోతాయని దానికే ఉంటాను, కానీ నేను నాలుగు సంవత్సరాల నుంచి తిరువూరులో సేవా కార్యక్రమాలు చేసుకుంటా నేను ఎన్నో కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తిని నేను.
అయితే ఎంపీ కేశినేని చిన్నికి కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి పేర్ని నాని. కొలికపూడి శ్రీనివాసరావుతో తాను ఎప్పుడూ మాట్లాడలేదన్నారు. ఆయనను టీవీలో తప్ప బయట ఎప్పుడూ చూడలేదన్నారు.
కొలికపూడి శ్రీనివాసరావు రోజు నాతో మధ్యాహ్నం పూట మాట్లాడతాడా, రాత్రి మాట్లాడతాడా, పొద్దున మాట్లాడతాడా నేను పక్కన పెడితే అసలు కొలికపూడి శ్రీనివాసరావు అని ఆయన ఇంతవరకు నేను టీవీలో తప్పితే లేదా ఫోన్లో యూట్యూబ్లో తప్పితే ఆయన ఎప్పుడు నేను చూడలేదు. మాట్లాడితే దమ్ముగా నేను మాట్లాడుతున్నాడు శ్రీనివాసరావు, నేను కొలికపూడి నాతో మాట్లాడుతున్నాడు, నేనే చెప్తున్నానని చెప్తా. దాంట్లో నాకు భయపడాల్సిన అవసరం లేదు. చిన్ని అంటే నాకేం భయం లేదు.
ఇక ఎంపీ కేశినేని చిన్ని పుట్టి మునగడం మొదలైందన్నారు పేర్ని నాని. ఆర్థికంగా ఆయనకు ఎదురు దెబ్బలు తగులుతున్నాయన్నారు. దేవుడి భూములపై చిన్ని కన్నేశారని, అందుకే ఆయనకు ఈ పరిస్థితి వచ్చిందన్నారు.
వెంకటేశ్వర స్వామి గొల్లపూడి ఆస్తిలో ఎగ్జిబిషన్ అని చెప్పి హడావుడి చేస్తే పీకల్లోతు మునిగిపోయాడని చెప్పి అతను కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టున్నాడు నిన్న మొన్న. బయట చెప్పడం అయితే పదకొండు కోట్లు ఎంత లాస్ వచ్చింది అంటున్నారు. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు బతుకు బస్ స్టాండ్ చేసి మామూలు గుడ్లప్పు తీసి బజార్లో నుంచో పెడుతున్నాడు. ఇక నాలుగోది, హైదరాబాద్లో ఇతను చేసిన పాపాలన్నీ కూడా రోడ్డు ఎక్కేసినాయి.
కేశినేని చిన్ని కొలికపూడి పొలిటికల్ పంచాయతీకి టీడీపీ హైకమాండ్ ఎలాంటి ముగింపు ఇస్తుందో ఇంకా తెలియదు. ఈలోపు కేశినేని చిన్ని కామెంట్స్ పై వైసీపీ విమర్శలు గుప్పిస్తోంది. దీంతో ఈ వ్యవహారం రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు తిరుగుతుందో అనే ఆసక్తి నెలకొంది.